శబరిమల అయ్యప్ప స్వామి ఆలయంలో బంగారం దోపిడీ కేసులో SIT దూకుడు పెంచింది. ఇప్పటికే ఈ కేసు సంబంధించి ప్రధాన నిందితుడైన ఉన్ని కృష్ణన్ వాంగ్మూలం ఆధారంగా ఆలయ ఉద్యోగులను విచారిస్తుంది. వార్ బోర్డు మాజీ అధ్యక్షుడు పద్మకుమార్పై ఆరోపణలు చేశారు. ఆయన ఉన్ని కృష్ణన్కు అన్ని విషయాల్లో పూర్తి స్వేచ్ఛ ఇచ్చారని తెలిపారు. మరోవైపు SIT బృందం దేవస్థానంలో బంగారు తాపడం చేసిన ప్రాంతాల్లో శాంపిల్ సేకరించింది.
ಬೇಗನೆ ಸನ್ನಿಧಾನ ಪಬ್ಲಿಸಿಟಿ ಆಫೀಸ್ಗೆ ಬರಬೇಕು. ನಿಮ್ಗೋಸ್ಕರ ನಿಮ್ಮ ಜೊತೆ ಬಂದಿರುವ ನಿಮ್ಮ ಮಗ ಸ್ವಾಮಿ ಶರಣ, ನಿಮ್ಮ ಮಗಳು ದುರ್ಗಾ ಭವಾನಿ ಎಂಬ ಚಿಕ್ಕ ಮಾಲಿಕ ಕೂಡ ಇಲ್ಲಿ ಕಾಯದಿರುತ್ತಾರೆ. ಸ್ವಾಮಿ ಶರಣ, ಸ್ವಾಮಿ ಶರಣ.